Welcome to Rajaneethi. ఇవాళ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం జరిగిందండి. ఈ సమావేశంలో పలు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశారు. దీనికి బదులుగా పాత విధానంలోనే టెండర్లు పిలవాలని నిర్ణయించారు. అట్లాగే ఎక్సైజ్ శాఖలో ఎస్ఈబిని రద్దు చేశారు, ఎస్ఈబి విభాగాన్ని రద్దు చేశారు. పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ తొలగించాలని కూడా నిర్ణయించారు. ఈ పట్టాదారు పాస్ పుస్తకాల మీద గతంలో జగన్ బొమ్మతో ఇచ్చేవాళ్ళు ఈ పాస్ పుస్తకాలు. దీని మీద రైతులకు చాలామంది అసంతృప్తి కూడా ఉంది. ఏంటి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మాకు పొలాలు కొనిపెట్టాడు ఏంటి, అతని బొమ్మ ఏంటి మా ఆస్తుల మీద అని చెప్పి. సో దాన్ని కూడా తొలగించారు. దాంతోపాటు నీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించారు. సో చాలా కాలంగా ఈ నీటి సంఘాలకు ఎన్నికలు జరగట్లేదు, వాటిని కూడా నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా chandrababu naidu గారు మాట్లాడుతూ మంత్రులతో ప్రభుత్వంలోని కీలక సమాచారం బయటకు లీక్ అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ విభాగాల్లో వైసీపీ వేగులున్నారు, హెచ్ఓడీల్లో కూడా చాలామంది వైసీపీ ఇన్ఫార్మర్లు ఉన్నారు. మంత్రులు జాగ్రత్తగా ఉండాలి, మీ శాఖల్లో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, నమ్మకస్తులను పెట్టుకోవాలి, నమ్మకస్తులైన అధికారులను పెట్టుకోవాలి. ఇట్లాగే లీక్ అవుతూ ఉంటే ముందు ముందు మనం సమస్యలు వస్తాయి, ప్రభుత్వానికి అప్రదిష్ట కూడా అని చెప్పి ఆయన అందరికీ హితవు చెప్పారు. అయితే ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ తొత్తులుగా ఉన్న అధికారులు కొంతమందికి కీలక పోస్టులు దక్కాయి. అంటే ఈ జాగ్రత్తలు మంత్రులే కాదు, ముఖ్యమంత్రి కూడా పాటించాలన్నమాట. ముఖ్యమంత్రి గారి పేషీలో కూడా వైసీపీతో అంటకాగిన అధికారులను పెట్టుకున్నారు. దీని మీద అందరికంటే ముందుగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే కూడా ముందు రాజనీతి వీడియోల ద్వారా హెచ్చరించింది. ముఖ్యమంత్రి పేషీలో కూడా కీలకమైన డిపార్ట్మెంట్లో వైసీపీ కోవర్ట్లు ఉన్నారని హెచ్చరించాం. ఆ తర్వాత ఒకరిద్దరిని మార్చారు, కానీ పేషీలో ఉన్న అధికారిని మాత్రం మార్చుకోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, ప్రముఖ నాయకుడికి తిరుపతి దర్శనం లెటర్లు ఇచ్చినా కూడా ఒక ఐఏఎస్ అధికారిని మార్చలేదు. ఆయన గత ప్రభుత్వంలో వైసీపీకి అనుకూలంగా పనిచేశారు. ఐఏఎస్ అధికారుల సంఘంలో కీలక పాత్ర వహిస్తూ ఉద్యోగుల్ని వైసీపీకి అనుకూలంగా ఎన్నికల సందర్భంగా వైసీపీకి అనుకూలంగా మార్చడానికి కూడా ప్రయత్నం చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ కోవర్ట్లుగా ముద్రపడిన ఐఏఎస్లు ఇంకా చాలామంది కీలక స్థానాల్లో కొనసాగుతూ ఉన్నారు. ఇంత పెద్ద యంత్రాంగాన్ని, ఇంత పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థని చేతిలో పెట్టుకుని ఏ అధికారి ఎలాంటి వాడో తెలుసుకోవటం అనేది పెద్ద విషయమేం కాదు. సోషల్ మీడియా వాళ్ళు, మీడియా వాళ్ళు చెప్తున్నారు ఇవాళ ఏ అధికారి ఎవరి వైపు ఉన్నాడు, ఏ పార్టీ సింపతైజర్ అనేది స్పష్టంగా చెప్తున్నారు. మరి ప్రభుత్వాధినేత ఆ మాత్రం తెలుసుకోలేకపోవటం విచిత్రంగా ఉంది.
ఇక్కడ ఇంటెలిజెన్స్ గురించి మనం ప్రస్తావించాం. ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక విషయం చెప్పాలి. ప్రభుత్వం మారిన తర్వాత ఇంటెలిజెన్స్ విభాగంలో ఏడీజీగా మహేష్ చంద్ర లడ్డాన్ని నియమించారు. ఆయన కేంద్రంలో డిప్యుటేషన్ మీద ఉన్నారు. ఆయన మళ్ళీ వెనక్కి తీసుకొచ్చుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఆయన సమర్థుడైన అధికారి కూడా. కానీ కింది స్థాయిలో ఉన్న సిబ్బంది తొంభై శాతం వైసీపీ హయాంలో పనిచేసిన సిబ్బందే ఉన్నారు. ఇంటెలిజెన్స్ అనేది ప్రభుత్వానికి కళ్ళు చెవులు లాంటి శాఖ. అలాంటి శాఖలో ఇంకా వైసీపీ కోవర్టులు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఎవరిని కదిలించలేదు. పొలిటికల్ ఇంటెలిజెన్స్లో ఉన్న ఐపీఎస్ అధికారులు సత్యయేసు బాబు, అట్టాడ బాపూజీ ఇద్దరూ కూడా వైసీపీ సానుభూతి పరులుగా పేరున్నోళ్ళు. జగన్ కోసం వాళ్ళు సర్వశక్తులు ఒడ్డి పనిచేసిన వాళ్ళు. వాళ్ళిద్దరూ ఇంకా అక్కడే కొనసాగుతున్నారు. మొన్ననే సత్యయేసు బాబుకి బదిలీ అయింది, ఆయన ఇంకా రిలీవ్ అయినట్టు లేడు. ఇక అట్టాడ బాపూజీ అయితే కరుడు కట్టిన కార్యకర్త. జగన్ కోసం ఎన్ ఎన్ఎస్జీ తరహాలో, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ తరహాలో ఎస్ఎస్జీని రూపొందించింది ఆయనే. జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన కుటుంబం భద్రత కోసం state security force, state security group అని ఒకదాన్ని ఏర్పాటు చేశారు కదా, ఎస్ఎస్జీ అని. చంద్రబాబుకి ఎన్ఎస్జీ ఉంది కాబట్టి నాకు ఎస్ఎస్జీ ఉంది అన్నట్టు ఒకదాన్ని పెట్టుకున్నాడు ఆయన. ఓ వెయ్యి మంది దాకా పెట్టుకున్నాడు ప్రజల డబ్బులతో. దీనికి కర్త కర్మక్రియ అంతా కూడా ఈ బాపూజీనే. ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయింది, ఇంకా ఈ బాపూజీ బదిలీ కాలేదు. అట్లాగే ఈ ఎస్ఎస్జీని కూడా, ఎస్ఎస్జీ చట్టాన్ని కూడా రద్దు చేయలేదు ఇంకా. ఇక ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఒక ఇరవై మంది హైదరాబాద్లో పనిచేస్తారు. ఒక వింగ్ ఉంది హైదరాబాద్లో, ముందు నుంచి ఉంది. ఇందులో సుమారు ఇరవై మంది దాకా ఉన్నారనుకుంటా. దీనికి అధిపతి మొన్న మొన్నటి దాకా నరేందర్ రెడ్డి అని ఆయన డిఎస్పి ఉండేవారు. ఆయన కరుడు కట్టిన వైసీపీ సానుభూతి పరుడు. ఈయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉరవకొండలో పయ్యావుల కేశవ్ ఓటమికి పనిచేశాడు. దాని మీద అప్పట్లో కేశవ్ చాలా గొడవ కూడా చేశారు. ఇప్పుడు కేశవ్ని అడిగినా చెప్తారు అతను ఏం చేశాడు అనేది. అతను మొన్న మొన్నదాకా ఇక్కడే ఉన్నాడు. వీళ్ళ పని ఏంటంటే మొన్నటి వరకు వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు వీళ్ళ పని ఏంటంటే హైదరాబాద్లో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, రఘురామకృష్ణరాజు గారు వీళ్ళ మీద నిఘా పెట్టడం, వాళ్ళ కదలికలను ప్రభుత్వ పెద్దలకు ఎప్పటికప్పుడు తెలియజేయటం. అయితే ప్రభుత్వం మారిన తర్వాత కూడా వీళ్ళు ఇదే పని చేశారు. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, లోకేష్ మంత్రి అయ్యాడు, ట్రిపుల్ ఆర్ ఎమ్మెల్యే అయ్యాడు అధికార పార్టీలో. కానీ వీళ్ళ పని మాత్రం వీళ్ళ మీద నిఘా పెట్టారు. chandrababu naidu గారిని హైదరాబాద్లో ఎవరెవరు కలుస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు అక్కడికి, పవన్ కళ్యాణ్ దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఎవరు కలుస్తున్నారు, ఇలాంటి వివరాలని సేకరించి జగన్మోహన్ రెడ్డికి చేరుస్తున్నారని పోలీస్ వర్గాల్లో చెప్పుకుంటున్నారు. మొత్తానికి ఆలస్యంగా కళ్ళు తెరిచింది ప్రభుత్వం. ఈ నరేందర్ రెడ్డిని అక్కడి నుంచి బదిలీ బదిలీ చేసేసింది. మరి ఇప్పుడు మరి కొత్తగా ఎవరిని పెడతారో ఏం చేస్తారో తెలియదు. ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ రెడ్డి అన్ని ప్రభుత్వ శాఖలను పాడు చేశాడు. కీలకమైన అధికారులని తనకు తొత్తులుగా మార్చుకున్నాడు. వాళ్ళకి రకరకాల మేళ్లు చేసి బ్రైబ్కి అలవాటు చేసి మొత్తాన్ని పాడు చేసేసాడు. ఇప్పుడు ఈ బురదంతా కడకపోతే ప్రస్తుత ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన విలువైన సమాచారాన్ని అంతా జగన్కి లీక్ చేస్తూనే ఉంటారు. జగన్ కోసం అడ్డగోలు పనులు చేసిన వాళ్ళని, వైసీపీ సానుభూతి పరులని ఈ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా తొలగించాలి. వాళ్ళని కీలక స్థానాల్లో పెట్టకూడదు. అట్లా చేయకుండా ప్రభుత్వ రహస్యాలు లీక్ అవుతున్నాయి, అధికారుల్లో కోవర్టులు ఉన్నారని ముఖ్యమంత్రి చెప్పడం సరికాదు. ఒక ఇంటి యజమాని మా ఇంట్లో ఎవరో నా మాట వినరు, ఎవరి దారి వాళ్ళదే అని చెప్తే ఆ తప్పు ఆ యజమానిదే అవుతుంది, ఇంట్లో వాళ్ళది కాదు. సరిచేసుకోవాల్సిన బాధ్యత ఆ యజమాని మీద ఉంటుంది. అలాగే ప్రభుత్వంలోని అధికారులను దారికి తెచ్చుకోవటం, దారికి రాని వాళ్ళని బయటకు పంపించడం వంటి పనులను ప్రభుత్వాధినేత చేయాలి. ఆ బాధ్యత ప్రభుత్వాధినేతదే.
Like, share and subscribe to Rajaneethi channel.